ఇంక్యుబేటర్లో గుడ్లు పెట్టాను కదండి, ఈ రోజుకైతే 15 డేస్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయ్యింది. నేను ఇంతవరకు కూడా బాగానే రొటేట్ అయితే చేశాను. ఇలా రొటేట్ బాగా చేయడం వల్ల మనకి పిల్ల అనేది బాగా రెడీ అవుతుందన్నమాట. చాలామంది నాకు కామెంట్ సెక్షన్లో అడిగిన క్వశ్చన్ ఏంటంటే, మీరు ఎలా రొటేట్ చేస్తారు, రోజుకి ఎన్నిసార్లు రొటేట్ చేస్తారు అనేసి అడిగారు. అందుకనేసి మీకు చూపిద్దామని చెప్పేసి అనుకుంటాను, నేను ఎన్నిసార్లు రొటేట్ చేస్తాను, ఎలా రొటేట్ చేస్తాను అనేది. అలాగే రొటేట్ చేయడం వలన ఉపయోగాలు ఏంటి అనేది కూడా చెప్తాను, మళ్ళీ దానివల్ల నష్టాలు కూడా ఏంటనేది మీకు ఈ వీడియోలో షేర్ చేసుకుంటాను అనమాట. ఇప్పుడైతే ఇంక్యుబేటర్ దగ్గరికి వెళ్దాము.
బల్బులు ఏంటి ఆన్లో లేవు అనుకోవద్దు, అవి హీట్ని బట్టి కంట్రోల్ అవుతూ ఉంటాయి కదా. ఇప్పుడే లైట్ ఆఫ్ అయిందనమాట, మళ్ళీ కాసేపటికి ఆన్ అవుతుంది అలా అనమాట. గుడ్లు అయితే మధ్యాహ్నం టర్న్ చేశాను, ఇంక ఇప్పుడు మళ్ళీ సాయంత్రం అయింది కదా, సాయంత్రం టైంలో మళ్ళీ టర్న్ చేస్తాను. గుడ్లు పెట్టి కరెక్ట్గా ఈ రోజుకి 15 డేస్ అయితే అయిందని చెప్పాను కదా. ఇంకా 6 లేదా 7 డేస్లో పిల్ల అనేది బయటకు వచ్చేస్తుంది. నేను స్టార్టింగ్లో గుడ్లు పెట్టేటప్పుడే మార్కింగ్ చేసుకున్నాను, ఇంటి మార్క్ పెట్టాను. అలా నాకు గుర్తుగా పెట్టేసుకొని అది రివర్స్ చేస్తూ ఉంటాను అనమాట. ఇప్పుడు ఇంటి మార్కులు వచ్చేటట్టు మొత్తం గుడ్లన్నీ టర్న్ చేయాలి. గుడ్డు అనేది మనకి పిల్ల కట్టేటప్పుడు పిల్ల కట్టిందా లేదనేది మనకి బాగా తెలుస్తుంది. ఎలా అంటే మనం మామూలు గుడ్డుకి అంటే పట్టు పెట్టిన అతికించని గుడ్డుకును ఈ గుడ్డుకి వెయిట్ చెక్ చేసుకోండి, మనకు పిల్ల కట్టిందా లేదనేది తెలిసిపోద్ది అనమాట. పిల్ల కట్టి ఉంటే గుడ్డు అనేది లైట్ వెయిట్గా ఉంటుంది. మామూలు నార్మల్ గుడ్డు అయితే కొంచెం వెయిట్ ఎక్కువగా ఉంటుంది. అలా చెక్ చేసుకోవడమే. లైట్ వెయిట్ వచ్చిందండి 15 డేస్ అయ్యిందంటే మన గుడ్డు అనేది కంపల్సరీగా లైట్ వెయిట్ అయితే అవుతుందన్నమాట. ఆ గుడ్లన్నీ కూడా లైట్ వెయిట్గా ఉన్నాయి. మనం ఎక్కువగా ఇలా టర్న్ చేస్తూ ఉండాలి. ఫస్ట్ డే అంటే మనం పెట్టిన రోజు నుంచి 15 డే వరకు, 15 డేస్ వరకును ఎక్కువగా రొటేట్ చేయాలి. దీనికి టైం అంటూ ఉండదు, అప్పుడు తిప్పాలి ఇప్పుడు తిప్పాలి ఎన్నిసార్లు తిప్పాలి అంటూ ఉండదు. స్టార్టింగ్లో మాత్రం మనకు అవకాశాన్ని బట్టి ఎన్నిసార్లు తిప్పినా మంచిదేని, పిల్ల అనేది బాగా రెడీ అవుతుందన్నమాట. ఈ కొన్ని పిల్లలైతే నేనే స్టార్టింగ్లో పెట్టేటప్పుడు ఇలా టర్న్ చేయడం కొన్ని రోజులు మర్చిపోయాను. అంటే కొన్ని రోజులు తిప్పేసి మధ్యలో 1 or 2 days అలా మర్చిపోయేసరికి ఏమైందంటే ఒక్క కోడికి కన్ను ఉండేది కాదు, ఇంకో పిల్లకేమో కాలు ఉండేది కాదనమాట. అలాగా పుట్టాయి. ఇలా ఎక్కువగా టర్న్ చేయకపోతే అలానే అవుతుందన్నమాట. నేను ప్రతి గుడ్డు కూడా చెక్ చేశాను, చాలా లైట్ వెయిట్గా ఉన్నాయి పిల్ల అనమాట. అన్ని గుడ్లు కూడా పిల్ల అయితే రెడీ అయిపోయింది, కన్ఫామ్గా చెప్పగలను. లైట్ వెయిట్గా అన్నీ కూడా లైట్ వెయిట్ అయితే వచ్చేసాయి. ఇంకా పిల్ల బయటికి రావడం అనేది ఒకటే మిగిలిందనమాట. 15 డేస్ తర్వాత తిప్పనవసరం లేదా అని క్వశ్చన్ చేయొద్దు, అప్పుడు కూడా తిప్పాలి. అప్పుడు ఎలా తిప్పాలంటే ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం, ఇంకా నైట్ 3 are 4 times తిప్పితే సరిపోతుందన్నమాట. నార్మల్గా స్టార్టింగ్లో అయితే మనకి వీలైన సర్లే తిప్పితే మనకి పిల్ల అనేది మరి డౌట్ లేదు. మనకి అన్ని గుడ్లు కూడా ఒక్కటంటే ఒక్కటి కూడా మిస్ అవ్వకుండా పిల్ల అనేది బయటకు వచ్చేస్తుంది. ఇంకా కోడే ఉన్న అవసరం లేదు. ఈ గుడ్డు అయితే ఆల్రెడీ పొగలు కూడా వచ్చేసింది. 15 డేస్కి ఏంటి పొగలు అనేసి అనొద్దు, ఎందుకంటే గుడ్లు తిప్పేటప్పుడు ఒకదానికి ఒకటి టచ్ అయ్యి చిన్న పొగలు అనేది వచ్చింది అనుకుంటాను. కానీ పిల్ల అయితే అందులో కట్టేసే ఉంది. ఇంకా ఏం గుడ్డు అది, ఇంకోటి స్పెషల్గా ఒకటి పెట్టాను కదా, పేరు రావట్లేదు, గిన్నె కోడి గుడ్డు అయితే పెట్టాను కదా, అదైతే కొంచెం వెయిట్గా ఉంది. ఎందుకంటే ఇది నార్మల్గా నాటుకోడి గుడ్డు కంటే అది తొందరగా పిల్ల చేయదు, అది పిల్ల బయటకు వచ్చేసరికి టైం పడుతుంది అనమాట. ఇంతకుముందు నేను ఎప్పుడు అది ఛాన్స్ లేదు కూడా. అంటే బాతు గుడ్లు ఎలాగ 30 డేస్కి పిల్ల బయటకు వస్తుందో గిన్నె కోడి గుడ్డు కూడా అలాగే వస్తుంది అనేసి విన్నానమాట. ఇంటి దగ్గర అయితే ఎప్పుడు పిల్లల్ని ఛాన్స్ లేదు. ఇందులో ఒక్కటంటే ఒక్కటే ఒక గుడ్డు ఉంది, మరి ఇంతవరకు అయితే ఏ గుడ్డు పెట్టలేదు గిన్నె కోడి.